హాయ్, హలో, నమస్తే, welcome back to V V kitchens. నేను మీ వర్ధిని విజయ్. ఈరోజు మన కిచెన్లో ఒక టేస్టీ అండ్ క్రిస్పీ రెసిపీతో నేను మీ ముందుకు వచ్చేసానండి. బయట వర్షం పడుతూ వెదర్ చాలా చల్లగా ఉన్నప్పుడు వేడివేడిగా క్రిస్పీగా ఏదైనా తినాలనిపిస్తుంది. అలా తినాలనిపించినప్పుడు చాలామంది బజ్జీలు కానీ పకోడీలు కానీ తింటూ ఉంటారు. అలా కాకుండా ఇలా కొత్తగా చల్ల పునుగులను వేడివేడిగా టమాటో చట్నీతో కనుక తిన్నారంటే ఫిదా అవ్వాల్సిందేనండి. ఈ చల్ల పునుగులను హెల్తీగా ప్రిపేర్ చేయడం కోసం మైదా పిండిని అస్సలు వాడకుండా కేవలం బియ్యం పిండితోనే ఈ పునుగులను రోడ్ సైడ్ అమ్మే పునుగుల లాంటి టేస్ట్తో, టమాటో పచ్చడి కూడా రోడ్ సైడ్ అమ్మే చట్నీతో ఈక్వల్గా ఉండేలాగా ఇంట్లోనే సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నానండి. వీడియోను మాత్రం అస్సలు స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు దాకా పొడి బియ్యం పిండిని వేసుకోవాలి. ఈ బియ్యం పిండి క్వాంటిటీ వచ్చి పావు కేజీ వరకు ఉంటుంది. ఈ బియ్యం పిండిలోకి ఒక టీ స్పూన్ వరకు జీలకర్రని, సన్నగా కట్ చేసుకున్నటువంటి పెద్ద ఉల్లిపాయను కూడా వేసేసుకోవాలి. దీంతో పాటుగా సన్నగా కట్ చేసుకున్నటువంటి రెండు పచ్చిమిరపకాయ ముక్కల్ని కూడా వేసుకున్న తర్వాత చేతి నిండా కరివేపాకును సన్నగా కట్ చేసుకొని దాన్ని కూడా వేసేసుకోవాలి. దీంతో పాటుగా సన్నగా కట్ చేసుకున్నటువంటి కొంచెం కొత్తిమీరను కూడా వేసుకొని రుచికి తగినంత ఉప్పు, చిటికెడు బేకింగ్ సోడాను కూడా వేసుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే బియ్యం పిండిని కొలుచుకున్నామో అదే కప్పుతో పెరుగును కూడా వేసుకోవాలి. పెరుగు కాస్త పుల్లగా ఉండేలాగా చూసుకోవాలండి. మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఈ బియ్యం పిండితో ఒకదానితో మరొకటి బాగా కలిసిపోయేలాగా వీడియోలో చూపించిన విధంగా పిండి మొత్తాన్ని కూడా బాగా కలుపుకోవాలి. ఈ పిండిలోకి ఇంకొక చిన్న కప్పు వరకు వాటర్ని కూడా వేసేసుకొని మనం వేసుకున్నటువంటి వాటర్ మొత్తం కూడా పిండితో పాటు బాగా కలిసేలాగా ఒకసారి అడుగు నుంచి కలుపుకున్న తర్వాత వీడియోలో చూపించిన టెక్స్చర్లోకి ఈ పిండి మొత్తం మారుతుంది. మరి గట్టిగా కాకుండా మరీ పలచగా కాకుండా ఈ టెక్స్చర్లో ఉండేలాగా పిండిని చూసుకోవాలండి. ఇప్పుడు ఈ బౌల్ పైన మూత పెట్టి పదిహేను నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వాలి. ఈలోగా ఈ చల్ల పునుగుల్లోకి టమాటో చట్నీని ప్రిపేర్ చేసుకుందామండి. దానికోసం స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక ప్యాన్ని పెట్టి దాంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని వేసి వేడి చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఆయిల్లోకి హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్రను వేసుకొని చిట్లించుకోవాలి. జీలకర్ర ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఈ ఆయిల్లోకి ఒక టీ స్పూన్ వరకు పచ్చిశనగపప్పును, మరొక టీ స్పూన్ దాకా మినపప్పును కూడా వేసుకొని వీటితో పాటుగా నాలుగు నుంచి ఆరు ఎండుమిరపకాయలను, రెండు పచ్చిమిరపకాయలను కూడా వేసుకొని వీటన్నిటిని కూడా మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మాత్రమే కలుపుకుంటూ బాగా దూరగా వేయించుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్లోకి ఐదు పొట్టు తీసుకున్నటువంటి వెల్లుల్లి రెబ్బలను, ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం ముక్కలను కూడా వేసుకొని వీటన్నిటిని కూడా కలుపుకుంటూ మరొక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ప్యాన్లోకి కట్ చేసుకున్నటువంటి ఒక చిన్న సైజు ఆనియన్ని కూడా వేసేసుకొని ఆనియన్ని కూడా కలుపుకుంటూ థర్టీ సెకండ్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. థర్టీ సెకండ్స్ తర్వాత ఇప్పుడు ఈ ప్యాన్లోకి పావు టీ స్పూన్ వరకు పసుపును కూడా వేసుకొని పసుపు మొత్తాన్ని కూడా ఈ ఇంగ్రీడియంట్స్ అన్నిటితో పాటు కలిసేలాగా ఒకసారి అడుగు నుంచి కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఆయిల్లోకి రెండు రెమ్మల దాకా కరివేపాకును కూడా వేసుకొని కరివేపాకు మొత్తాన్ని కూడా హాఫ్ మినిట్ పాటు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు కూడా ఈ కరివేపాకును కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. హాఫ్ మినిట్ తర్వాత ఇప్పుడు ఈ ఆయిల్లోకి నాలుగు బాగా పండినటువంటి పెద్ద సైజ్ టమాటోలను తీసుకొని వాటిని సన్నగా కట్ చేసుకొని కట్ చేసుకున్నటువంటి టమాటో పీసెస్ మొత్తాన్ని కూడా ఈ ప్యాన్లోకి వేసుకొని టమాటోల పైన ఉన్న తొక్క ఊడి వచ్చేంత వరకు కూడా ఈ టమాటోలను మంటను లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని కలుపుకుంటూ బాగా ఉడికించుకోవాలి. ఈ టమాటోలోకి రుచికి తగినంత ఉప్పు మొత్తాన్ని కూడా వేసేసుకొని వేసుకున్నటువంటి ఉప్పు మొత్తం కూడా ఈ టమాటో ముక్కలతో పాటు కలిసేలాగా ఒకసారి అడుగు నుంచి కలుపుకున్న తర్వాత చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా వాష్ చేసి ఈ టమాటోలోకి వేసేసుకోవాలండి. దానితో పాటుగా చేతి నిండా కొత్తిమీరను కూడా వేసుకొని కొత్తిమీర మొత్తాన్ని కూడా ఈ టమాటో ముక్కలతో పాటు కలిసేలాగా ఒకసారి అడుగు నుంచి కలుపుకున్న తర్వాత ఈ ప్యాన్ పైన మూత పెట్టి ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు మంటను లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఈ ప్యాన్ పైన నుండి మూత తీసి ఒకసారి టమాటో ముక్కలను అడుగు నుంచి కలుపుకున్న తర్వాత బాగా ఉడికాయో లేదో చెక్ చేసుకోవాలి. టమాటోలు మొత్తం కూడా మనకు కావాల్సినట్టుగా బాగా ఉడికాయి అని అనుకున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని టమాటో పీసెస్ మొత్తాన్ని కూడా రూమ్ టెంపరేచర్లోకి వచ్చేంత వరకు కూడా బాగా చల్లారనివ్వాలి. రూమ్ టెంపరేచర్లోకి టమాటో పీసెస్ వచ్చిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకొని కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని టమాటోను మెత్తటి ప్యూరీ లాగా వీడియోలో చూపించిన విధంగా మిక్సీ వేసుకోవాలి. టమాటో చట్నీలోకి తాలింపు కోసం స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక ప్యాన్ని పెట్టి ఆ ప్యాన్ వేడైన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసి వేడి చేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర ఆవాలను వేసుకొని చిట్లించుకోవాలి. జీలకర్ర ఆవాలు దూరగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఈ ప్యాన్లోకి మూడు ఎండుమిరపకాయలను కూడా వేసుకొని ఎండుమిరపకాయలను థర్టీ సెకండ్స్ పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక రెమ్మ దాకా కరివేపాకును కూడా వేసుకొని కరివేపాకు మొత్తాన్ని కూడా పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా ప్రిపేర్ చేసుకున్నటువంటి తాలింపు మొత్తాన్ని కూడా మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్నటువంటి టమాటో చట్నీలోకి వేసేసుకొని తాలింపు మొత్తాన్ని కూడా టమాటో చట్నీతో పాటు కలిసేలాగా ఒకసారి అడుగు నుంచి కలుపుకొని కాసేపు పక్కన ఉంచుకోవాలి. పుల్ల పుల్లగా కమ్మ కమ్మగా టమాటో చట్నీ ప్రిపేర్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు మనం చల్ల పునుగులను ప్రిపేర్ చేసుకుందామండి. దానికోసం మనం నానబెట్టుకున్నటువంటి పిండిని ఒకసారి చెక్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన కన్సిస్టెన్సీలోనే ఈ పిండి మొత్తం కూడా ఉండేలాగా చూసుకోవాలండి. అలా చేసినప్పుడే ఈ challa punugulu క్రిస్పీగా ప్రిపేర్ అవుతాయి. అలాగే ఆయిల్ కూడా పీల్చకుండా చాలా టేస్టీగా ప్రిపేర్ అవుతాయి. ఇప్పుడు ఈ చల్ల పునుగులను ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక పెద్ద ప్యాన్ని పెట్టి దాంట్లోకి డీప్ ఫ్రై కోసం ఆయిల్ని వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత మంటను లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకున్న తర్వాత మాత్రమే మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి పిండి మొత్తాన్ని కూడా కొంచెం కొంచెంగా ఈ ఆయిల్లోకి డ్రాప్ చేసుకోవాలండి. ఒకేసారి పిండి మొత్తాన్ని వేసుకోకూడదు. అలాగే చాలా తక్కువ అమౌంట్లో ఈ పిండి ఉండేలాగా చూసుకోవాలి. లేదంటే ఎక్కువ పిండితో కనుక ఈ చల్ల పునుగులను వేసినట్లయితే లోపల కాస్త పిండి పిండిగా ఉండే ఛాన్స్ ఉంటుందండి. అందుకే కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ ఈ ఆయిల్లోకి వేసుకుంటూ ఉండాలి.
punugulu మొత్తాన్ని కూడా ఆయిల్లోకి వేసేసుకున్న తర్వాత వన్ మినిట్ పాటు కదపకుండా బాగా ఫ్రై చేసుకోవాలి. మంటను లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. మరీ మంటను ఎక్కువగా పెట్టకూడదు, అలానే లో ఫ్లేమ్లో కూడా మంటను అడ్జస్ట్ చేయకూడదండి. మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఈ punugulu మొత్తాన్ని కూడా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒకవైపు ఫ్రై అయిన తర్వాత మరొక వైపుకు టర్న్ చేసుకొని అటువైపు కూడా మరొక వన్ మినిట్ పాటు ఈ పునుగులను గోల్డెన్ షేడ్లోకి వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్నటువంటి చల్ల పునుగులను మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి టమాటో పచ్చడితో వేడివేడిగా లాగించేయవచ్చు. ఈ చల్ల పునుగులకు కొంతమంది పల్లి పచ్చడితో కూడా తింటుంటారండి, దాంతో కూడా టేస్ట్ బాగానే ఉంటుంది. ఈ చల్ల పునుగులను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ లేదా ఈవినింగ్ స్నాక్గా కూడా తినేయొచ్చండి. ఒక్కసారి కనుక తినడం స్టార్ట్ చేశారంటే ఆపడం మీ వల్ల కాదండి, అంత టేస్టీగా ఈ challa punugulu ఉంటాయండి. అన్ని జనరేషన్స్ వాళ్ళకి కూడా ఈ challa punugulu చాలా బాగా నచ్చుతాయి. ఈ punugulu పైన సాఫ్ట్గా లోపల క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. ఇలాంటి టేస్టీ అండ్ క్రిస్పీ రెసిపీస్ కోసం మన vvkitchens ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.